Hello friends, welcome to Shaik birds Adilabad channel. ఈరోజు ఒక మంచి వీడియో మీకోసం. చాలామంది వీడియో చూసి కామెంట్ చేస్తుంటారు. ఈరోజు ఒక బ్రో కామెంట్ చేసి చూడండి. బ్రో, ఓకే parents కి పుట్టిన బజ్జీస్ బ్రీడింగ్ చేయవచ్చా? ప్లీజ్ కామెంట్ చేసి. ఇదిగోండి, చాలామంది బర్డ్స్ తీసుకుని వచ్చి బ్రీడింగ్ అనేది చేస్తుంటారు. ఇప్పుడు చూడండి, నా దగ్గర అయితే 200 పేర్స్ బ్రీడింగ్ చేస్తున్నాయి. అందులో చాలా బర్డ్స్ అనేవి ఒక్కడే parents కి పుట్టినవి, అవి పేరింగ్ కూడా చేసుకుంటాయి, బ్రీడింగ్ కూడా చేస్తాయి. కానీ ఒకటి ఏమైతే మాకు బ్రీడింగ్ చేసినప్పుడు chicks అనేది మీకు మంచిగానే chicks అనేది వస్తాయి. కానీ ముందు ముందు ఆ తర్వాత వాటి యొక్క బ్లడ్ లైన్ అనేది చాలా వీక్గా అయిపోతుంది. ఎందుకంటే ఒకటే parents కి పుట్టిన బేబీస్ ఆ తర్వాత అవి పేరింగ్ చేసుకొని బ్రీడింగ్ చేసిన తర్వాత ముందు ముందు ఒక 3, 4, 5 క్లాస్ కానివ్వండి, ఆ తర్వాత వాటి యొక్క chicks అనేవి మీకు ఫెదర్స్ పూర్తిగా రావు. ఇంకా కొన్ని ఎగ్స్ కూడా మీకు ఇన్ఫర్టైల్ ఎగ్స్ కూడా అవుతూ ఉంటాయి. అందుకోసము మీరు పేరింగ్ అయితే చేసుకోవచ్చు, కానీ దానికన్నా మంచిది మీరు వేరే వేరే బర్డ్స్తో పేరింగ్ చేయడం చాలా మంచిది. మీకు ఒక మంచి స్ట్రాంగ్ బ్లడ్ లైన్ మీ దగ్గర రావాలి, మంచి మంచి chicks రావాలి, మంచి సైజ్ ఉన్న chicks రావాలంటే వాటి యొక్క బ్లడ్ లైన్ అనేది చేంజ్ చేయాలి. దానికోసం వేరే వేరే పేరింగ్ ఒక వచ్చిన బర్డ్స్ని మనం పేరింగ్ చేసి వాటి యొక్క బ్రీడింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, నా దగ్గర పోయిన సీజన్లో 70 పేర్స్ అనేవి బ్రీడింగ్ చేసినాయి. ఆ తర్వాత నేను ఏం చేశానంటే ఒక 3 వేరే వేరే ప్లేస్ నుంచి ఇంకా నేను బర్డ్స్ అనేవి తీసుకొని వచ్చాను, వేరే వేరే ప్లేస్కి వెళ్ళి. ఆ తర్వాత నా దగ్గర ఇప్పుడు 200 పేర్స్ చేశాను. అందులో కొన్ని బర్డ్స్ అలా కూడా ఉన్నాయి. నాకు లాస్ట్ క్లాస్లో వచ్చిన chicks కూడా నేను ఉంచాను, అవి కూడా పేరింగ్ చేసుకున్నాయి, కానీ బ్రీడింగ్ చేశాను. కానీ నేను ఏం చేశానంటే ప్రతిసారి బర్డ్స్ అనేవి చేంజ్ చేస్తుంటాను. అంటే నా దగ్గర ఉన్న బర్డ్స్ కొన్ని తీస్తాను, ఆ తర్వాత కొత్త బర్డ్స్ తీసుకుని వస్తాను. మీరు చూస్తుంటారు, నేను జావా స్పారో కానివ్వండి ఒక 2 పేర్స్ మాత్రం తీసుకుని వచ్చాను. కానీ నేను 2 పేర్ అనేది ఒక్కటే చోట నుంచి తీసుకోలేదు. 1 పేర్ వేరే చోట నుంచి, ఇంకొక పేర్ వేరే చోట తీసుకుని వచ్చి ఆ తర్వాత వాటితో బ్రీడింగ్ చేపించాను. ఆ తర్వాత వాటి యొక్క రిజల్ట్ చాలా మంచిగా వచ్చినాయి. ఆ తర్వాత ఇంకా నేను మధ్య మధ్యలో మేల్ కానివ్వండి ఫీమేల్ అనేది సేల్ చేస్తాను. ఒకవేళ నాకు వేరే తీసుకుని వచ్చి ఇస్తే, అన్న మేము మాకు అవసరం లేదు అని ఇలా చాలామంది వస్తుంటే ఆ ఫీమేల్ని మేల్ తీసుకుని మళ్ళీ కాలనీ రిలీజ్ చేస్తుంటాను. అదేవిధంగా నేను కాక్టైల్ కూడా 2 పేర్స్ మాత్రం తీసుకుని వచ్చాను. ఆ కాక్టైల్ ఒక 2 పేర్స్ని నేను తీసుకుని వచ్చిన తర్వాత మేల్ ఫీమేల్ వేరే వేరే చోట ఇంకా తీసుకుని వచ్చాను, అతను రిలీజ్ చేస్తాను. ఇంకా ఇప్పుడు చూడండి, నా దగ్గర కాక్టైల్ మొత్తం మిక్స్లో ఉన్నాయి. అందులో చాలా వేరే వేరే చోట నుంచి తీసుకుని వచ్చాను. వాటి యొక్క బ్లడ్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది. ఒక్కటే చోట నుంచి మనం తీసుకునేటప్పుడు ఒక్కటే చోట నుంచి మేల్ అండ్ ఫీమేల్ తీసుకున్న తర్వాత వాటి ముందు ముందు బ్రీడింగ్ చేసిన తర్వాత వాటి యొక్క బ్లడ్ లైన్ అనేది వీక్గా ఉంటుంది. ఆ తర్వాత మనకు chicks అనేది మంచి chicks రావు, చిన్న సైజు ఉన్న chicks వస్తాయి. లేకపోతే ఫెదర్ ఎక్కువ శాతం అంటే ఫెదర్స్ రావు వాటి చిక్స్ని, అలాంటి chicks అనేవి వస్తాయి. మా దాంట్లో అంటే చెప్పడానికి కండం chicks అని అంటారు వాటిని.
దీనిలో. అవి కండమ్ చిక్స్ అంటే అవి పనికిరాని చిక్స్. అవి ఎగరలేవు, బ్రీడింగ్ కూడా చేయలేవు. వాటి యొక్క ఫెదర్స్ ఎక్కువగా ఉంటాయి, అవి కిందనే కూర్చుని ఉంటాయి. అలాంటి చిక్స్ అనేది ముందు ముందు వస్తాయి. ఒకటే పేరెంట్స్ ఒక్కొక్క పేరింగ్ చేసుకున్న చిక్స్ వాడి ముందు ముందు మీకు బ్రీడింగ్ చేసిన తర్వాత బ్లడ్ లైన్ అనేది వీక్గా అయిపోవడం వల్ల అలాంటి చిక్స్ అనేది వస్తాయి. పేరైతే చేసుకోవచ్చు, బ్రీడింగ్ కూడా అవుతాయి, పర్వాలేదు. కానీ మీరు ఎక్కువ బ్రీడింగ్ వాటితో తీసుకునవద్దు, వాటిని మధ్యలో చేంజ్ చేసేయాలి. వేరే బర్డ్స్ని తీసుకుని వచ్చి అందులో వేయాలి. ఆ తర్వాత మీ దగ్గర చాలా స్ట్రాంగ్ అనేది బ్లడ్ లైన్ ఉంటుంది, మీ దగ్గర బర్డ్స్ చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా డౌట్ అయితే కింద కామెంట్ చేయండి. టైం దొరికినప్పుడు తప్పకుండా దానిపైన కూడా వీడియో చేసి మీకు చెప్తాను, మన బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ అనేది తీసుకోవాలి. ఇంకా త్వరలో మన యొక్క బర్డ్స్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ కూడా చూపిస్తాను. ఇది 120 పేర్స్ యొక్క కాలర్. ఇది చాలా వరకు చిక్స్ కూడా వచ్చాయి, ఇంకా కొద్దిగా ఫైటింగ్ కూడా అవుతున్నాయి. ఇంకా కొన్ని కుండలు నేను చేంజ్ కూడా చేశాను. ఇంకా కొత్త కుండలు కూడా ఇంకా వస్తే ఆ కుండలు ఇంకా పెడతాను. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి 130 కుండలు దీనిలో ఉన్నాయి, కానీ పేర్స్ అయితే ఎక్కువగా లేవు. 120 పేర్స్ ఉన్నాయి. అందులో 10 పేర్స్ అయితే ఒక్కొక్క కుండలో రెండు రెండు ఫీమేల్ బ్రీడింగ్ చేస్తున్నాయి. అంటే 20 కుండలు ఎక్స్ట్రాగా ఉన్నాయి, కానీ ఇంకా కొద్దిగా ఫైటింగ్ అనేది అవుతుంది. అందుకోసం ఇంకా నేను 20 కుండలు పెడతాను, అది కూడా మీకు పెట్టినప్పుడు చూపిస్తాను. ఇంకా బ్రీడింగ్ ప్రోగ్రెస్ అనేది త్వరలో మీ ముందు రానుంది. చాలా కుండలు చిక్స్ కూడా వచ్చాయి. ఇంకా బర్డ్స్ అనేది ఎక్కువ కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. 1 పేర్ 2 పేర్ కోసం ప్లీజ్ కాల్ కూడా చేయకండి. ఇంకా ట్రాన్స్పోర్టేషన్ నేను ఎక్కువ దూరం పంపాను, అది కూడా మీరు గమనించుకుని చాలామంది మళ్ళీ మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ డబ్బులు ఇస్తారని కామెంట్ చేస్తూ మెసేజ్ చేస్తాను. డబ్బులు అవసరం లేదు, నేను ఎక్కువ దూరం అని బర్డ్స్కి పంపను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.